కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ నాయకుల ఆగడాలు రోజురోజుకు పెచ్చిమీరిపోతున్నాయి. తామేం చేసినా చెల్లుబాటు అవుతుందనే అహంకారంతో ఇష్టారాజ్యంగా రెచ్చిపోతున్నారు. తాజాగా పచ్చనేత ఒకరు ఓ బాలికను మానసికంగా, లైంగికంగా వేధించాడు. దీంతో తీవ్ర మనోవేదనకు గురైన ఆమె హెచ్ఎల్సీ కాలువలోకి దూకి ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకుంది. ఇంతలో తల్లిదండ్రులు అప్రమత్తమై తమ కుమార్తెను కాపాడుకున్నారు. ఈ ఘటన అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం పరిధిలోని కనేకల్లు మండలం ఎర్రగుంట గ్రామంలో శుక్రవారం చోటు చేసుకుంది. గ్రామస్తుల కథనం ప్రకారం ఎర్రగుంటలో నిరుపేద కుటుంబానికి చెందిన బాలిక స్థానిక జడ్పీ హైస్కూల్లో 8వ తరగతి చదువుతోంది. అదే గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు మొక్కన్న సదరు బాలికపై కన్నేశాడు. వివాహితుడైనప్పటికీ ఉచ్చనీచాలు మరిచే 4 నెలలుగా ఆమెను వేధించసాగాడు. ఇంటి నుంచి కిలోమీటర్ దూరంలోని స్కూలుకు నడుచుకుంటూ వెళ్తుండగా తరచూ బాలిక వెంట పడేవాడు. ఇలాంటివన్నీ నాకు నచ్చవు, నా వెంట పడొద్దని ఆ బాలిక చాలాసార్లు చెప్పినా అతడు వినలేదు. ఈ క్రమంలోనే శుక్రవారం ఉదయం బాలిక స్కూల్కు వెళ్తుండగా నాతో రావడానికి నీకెంత కావాలో చెప్పు, డబ్బులు పడేస్తా అంటూ నీచంగా మాట్లాడాడు. దీంతో తీవ్ర మనోవేదనకు గురైన ఆ విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. స్కూల్కి వెళ్లకుండా హెచ్ఎల్సీ కాలువ వైపు వెళ్ళింది. అయితే ఇది గమనించిన స్థానికులు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వారు వెంటనే అప్రమత్తమై అక్కడికి చేరుకున్నారు. స్కూల్కి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావని ఆరా తీయగా జరిగిందంతా చెప్పి బోరును విలపించింది. 4 నెలల నుంచి అతడు వేధిస్తున్నాడని, స్కూల్ ఎక్కడ మాన్పిస్తారోనన్న భయంతో చెప్పలేకపోయానని, ఇప్పుడు అతని మాటలతో చచ్చిపోదామనుకున్నామని కన్నీరు పెట్టుకుంది. దీంతో తల్లిదండ్రులు జడ్పీ హై స్కూల్ సమీపంలో ఉన్న మొక్కన్నను పట్టుకుని చితకబాదారు. అనంతరం గ్రామస్తులు అతన్ని ఊళ్ళోకి తీసుకొచ్చి చెట్టుకు కట్టేసి కొట్టి పోలీసులకు అప్పగించారు. మరోవైపు ఆ కామాంధుడు టీడీపీ నాయకుడు కావడంతో అతన్ని ఎలాగైనా కాపాడాలని పోలీసులు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. టీడీపీ ముఖ్య నాయకుల ఒత్తిళ్లతో నిందితుడి నుంచి కూడా కౌంటర్ ఫిర్యాదు తీసుకుని అతన్ని రక్షించాలని చూస్తున్నట్లు తెలుస్తోంది.